ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నీళ్ళల్లో ఉండే నాచు నుంచి తయారు చేసిన స్పైరులినా అనేది హార్ట్ అటాక్స్ వచ్చిన వారికి లేదా అలాంటి ఫ్యామిలీ హిస్టరీ ఉండి హార్ట్ అటాక్స్ రాకుండా ఉండాలనుకునే వారికి అద్భుతంగా పనికొస్తుందని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో నేచర్స్ జర్నల్ అనే ఫేమస్ జర్నల్లో రిలీజ్ అయిన ఆర్టికల్ అన్నమాట ఇది. మామూలుగా నూట నాలుగు పరిశోధనలు ఈ స్పైరులినా హార్ట్కి బాగా మేలు చేస్తుందని ఉన్నాయి. ఇలాంటి పరిశోధన పత్రాల యొక్క సారాంశాన్ని క్రోడీకరించి ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం యూనివర్సిటీ ఆఫ్ సాలెర్నో ఇటలీ దేశం వారు దీన్ని అందించడం జరిగింది. ఈ హార్ట్ అటాక్ వచ్చిన వారికి ఈ స్పైరులినాలో ఉండే కెమికల్స్ పది రోజుల్లోనే రిజల్ట్స్ బాగా చూపిస్తున్నాయి అని యానిమల్ స్టడీస్ ద్వారా కూడా ప్రూవ్ అయిన విషయం అన్నమాట. మరి అసలు స్పైరులినాలో ఉండే కెమికల్ కాంపౌండ్స్ ఏమిటి, పోషకాలు ఏమిటి, ఏ ఏ ప్రయోజనాలు ఉంటున్నాయి, ఆరేడు ముఖ్యమైన ప్రయోజనాలు హార్ట్ కలిగిస్తుందని రుజువు చేశారు. ముందుగా స్పైరులినాలో ఉండే పోషకాలు యుఎస్డిఏ అమెరికా వారు ఇచ్చిన లెక్కల ప్రకారం వంద గ్రాముల స్పైరులినా పౌడర్ని తీసుకుంటే అందులో పోషకాలు నీరు నాలుగు పాయింట్ ఆరు గ్రాములు, శక్తి రెండు వందల తొంభై కిలో క్యాలరీలు, ప్రోటీన్ యాభై ఏడు పాయింట్ ఐదు గ్రాములు, హై ప్రోటీన్ అనమాట spirulina, fat seven point seven grams, పిండి పదార్థాలు కార్బోహైడ్రేట్స్ ఇరవై నాలుగు గ్రాములు, ఫైబర్ మూడున్నర గ్రాములు, విటమిన్ కే ఇరవై ఐదు మైక్రోగ్రాములు, ఐరన్ ఇరవై ఎనిమిది మిల్లీగ్రాములు, కాపర్ ఆరు మిల్లీగ్రాములు, selenium seven point two micrograms, vitamin C ten milligrams, niacin twelve micrograms, folic acid తొంభై నాలుగు మైక్రోగ్రాములు, బీటా కెరోటిన్ మూడు వందల నలభై రెండు మైక్రోగ్రాములు, విటమిన్ ఈ ఫైవ్ మిల్లీగ్రామ్స్. ఇవన్నీ స్పైరులినాలో ఉండే పోషకాలు. అసలు ఏ ఏ కెమికల్ కాంపౌండ్ హార్ట్ మీద ఎలాంటి ప్రభావాన్ని చూపుతున్నదని సైంటిఫిక్గా వీళ్ళందరూ స్టడీస్లో ఇచ్చిన విషయం ఒకసారి తీసుకుంటే, ఆరేడు ప్రయోజనాల్లో ముందుది ఈ స్పైరులినాలో ఉండే five grams leucine, three grams lysine, ఈ రెండు అమైనో యాసిడ్స్ అన్నమాట. ఈ రెండు రకాల అమైనో యాసిడ్స్ హార్ట్ యొక్క స్ట్రక్చర్ని హెల్దీగా ప్రొటెక్ట్ చేయటానికి ఇవి బాగా ఉపయోగపడుతున్నాయట.
ఇక రెండో ముఖ్యమైన లాభం ఏంటంటే ఈ స్పైరులినాలో ఫోర్ గ్రామ్స్ ఆర్జినిన్ అనే అమైనో యాసిడ్ మెయిన్గా ఉంది. ఎక్కువ మొత్తంలో ఇది ఉండటం వల్ల ఇది నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ని బాడీలో పెంచుతుంది. ఈ నైట్రిక్ ఆక్సైడ్ పెరగటం వల్ల బీపీ బాగా తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుంది నైట్రిక్ ఆక్సైడ్ వల్ల? రక్తనాళాలన్నీ బాగా వ్యాకోచిస్తాయి చక్కగా, న్యాచురల్గా కన్స్ట్రిక్షన్ తగ్గి రక్తనాళాలు డైలేట్ అవుతాయి. మెడిసిన్ ఎలా రక్తనాళాలు డైలేట్ చేస్తుందో బీపీకి వాడేది, ఈ న్యాచురల్గా రక్తనాళాలని రిలాక్స్ చేస్తుంది. రక్తనాళాలు రిలాక్స్ అయితే బ్లడ్ ప్రెషర్ ఆటోమేటిక్గా తగ్గుతుంది అనమాట. అందుకని టోటల్గా బాడీలో బీపీ నార్మల్గా ఉంచడానికి, అలాగే ఈ ఆర్జినిన్ అనేది గుండె లోపలుండే రక్తనాళాలు కూడా బాగా రిలాక్స్ చేయటానికి బాగా ఉపయోగపడుతున్నదట. అందుకని హై బీపీల వల్ల హార్ట్ ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. అందుకని రక్తనాళాల యొక్క వ్యాకోచానికి న్యాచురల్గా ఇది ఉపయోగపడుతున్నది. ఇక మూడవది, ఇందులో ఎనిమిది పాయింట్ మూడు గ్రాముల గ్లూటామిక్ యాసిడ్ అనేది ఉంది. ఇదేం చేస్తుందంటే హార్ట్లో ఎనర్జీ ప్రొడక్షన్కి, అంటే హార్ట్ రోజుకి లక్ష సార్లు ఎట్లా ముడుచుకుని కొడుతూ ఉంటుంది లబ్ డబ్ అంటూ, లక్ష సార్లు ఇట్లా ముడుచుకుని కొట్టడానికి ఎనర్జీ కావాలి కదా, ఆ ఎనర్జీ ప్రొడక్షన్కి ఈ కెమికల్ కాంపౌండ్ బాగా హార్ట్కు బాగా సహాయపడుతుందట ఈ కెమికల్ కాంపౌండ్. ఇక నాలుగో లాభం, స్పైరులినాలో ఫైకోసైనిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఒకటి పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ అంటారు ఈ ఫైకోసైనిన్ని. యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ ఉన్న ఈ కెమికల్ కాంపౌండ్ వల్ల హార్ట్ రక్తనాళాల్లో ఉండే లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ని తొలగించి రక్తనాళాల లోపల లేయర్ని హెల్దీగా ఉంచడానికి ఇది ఉపయోగపడుతుంది. దీనివల్ల ఏమవుతుంది, రక్తనాళాల లోపల పొరలన్నీ కూడా హెల్దీగా ఉన్నప్పుడు అక్కడ ఫ్యాట్ డిపాజిట్స్ అవ్వకుండా, రక్తనాళాల్లో బ్లాకేజెస్ రాకుండా, రక్తనాళాల్లో మరి ఇతర ప్లేట్లెట్స్ కానీ ఇతర కాల్షియం డిపాజిట్స్ అవ్వకుండా రక్షించడానికి, బ్లాకేజెస్ రాకుండా రక్షించడానికి ఇది బాగా ఉపయోగపడే కెమికల్ అన్నమాట. అలాగే ఈ ఫైకోసైనిన్ మరియు జిఎల్ఏ అనే కెమికల్ కాంపౌండ్స్ రెండు కూడా ఎల్డిఎల్ ఫార్మేషన్ లివర్ నుంచి తగ్గించడానికి, అట్లాగే ఫ్యాట్ అబ్జార్ప్షన్ని ప్రేగుల నుంచి తగ్గించడానికి ఈ రెండు కెమికల్స్ బాగా ఉపయోగపడుతున్నాయట. ఇక ఐదవ లాభం, ఈ స్పైరులినా పౌడర్లో ఉండే సల్ఫేటెడ్ పాలిసాకరైడ్స్ అనేవి హార్ట్ యొక్క బ్లడ్ వెజల్స్ని డ్యామేజ్ కాకుండా రక్షించడానికి ఇవి మెయిన్గా ఉపయోగపడుతున్నాయట. ఈ బ్లడ్ వెజల్స్ డ్యామేజ్ అవ్వకుండా కాపాడటానికి కారణం చూస్తే ఇమ్యూనిటీని మాడ్యులేట్ చేయటానికి ఈ సల్ఫేటెడ్ పాలిసాకరైడ్స్ అనేవి బాగా ఉపయోగపడుతున్నదట. ఇక ఆరవ లాభం తీసుకుంటే ఇందులో ఉండే ఫినోలిక్ యాసిడ్ అనేది హార్ట్ సెల్స్ని ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి ఆ కణజాలం, గుండె లోపల కణజాలం ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల డ్యామేజ్ అవ్వకుండా రక్షించడానికి స్పైరులినా పౌడర్ అద్భుతంగా ఉపయోగపడుతున్నది. అందుకని గుండె జబ్బులు వచ్చిన వారికి, గుండె జబ్బులు లేని వారు రాకుండా రక్షించుకోవటానికి ఈ స్పైరులినా పౌడర్ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. దీని యొక్క రుచి వాసన అంత బాగోదు, ఎందుకంటే నాచు పొడి కదా. అందుకని దీన్ని ఎంటీ క్యాప్సూల్స్ మనం పెద్ద సైజు కొని తెచ్చుకుని ఆ క్యాప్సూల్స్లో ఫిల్ చేసేసుకుని ఈ స్పైరులినా పౌడర్ని ఆ క్యాప్సూల్స్ని పొద్దున ఒకటి సాయంకాలం ఒకటి అట్లా రోజు మింగేసేయచ్చు అనమాట. న్యాచురల్ పౌడర్ వెళ్ళిపోతుంది. అట్లా రోజు ఒక అర టీ స్పూన్ పౌడర్ వాడితే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లా. హాఫ్ టీ స్పూన్, ముప్పావు టీ స్పూన్ అట్లా వాడవచ్చు అనమాట. ఈ ట్యాబ్లెట్ ఫామ్లో కూడా ఈ స్పైరులినాని మధ్య అందిస్తున్నారు. దానికంటే కూడా మనం ఎంటీ క్యాప్సూల్స్ని తెచ్చుకుని అట్లా వాడుకోవటం మంచిది. లేదా అట్లా ఉపయోగించడానికి ఇబ్బంది లేదంటే ఒక అర టీ స్పూన్ పౌడర్ని ఏం దాన్ని నీళ్ళల్లో కలుపుకుని గటక్కన మింగేయటమే ఇక బాగోపోయినా. అలాగైనా పంపించిన డైరెక్ట్ ఫలితాలు అయితే ఇట్లా చక్కగా వస్తాయి. అంటే అనేక పోషకాలు, కెమికల్ కాంపౌండ్స్ ఉండటం వల్ల ఈ రోజుల్లో ప్రాణాంతక సమస్యలైన గుండె జబ్బుల నుంచి రక్షణ కలిగించడానికి బాగా ఉపయోగపడుతున్నది. కాబట్టి మంచిగా ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.